గత రాత్రి జరిగిన ఆపరేషన్ సింధూర్ నేపథ్యంలో ఒకవేళ ఏదైనా వైమానిక దాడులు జరిగితే ప్రమాదం బారిన పడకుండా ఎలా తప్పించుకోవాలి అనే అంశంపై mock drill జరిగింది. నెల్లూరు జిల్లా ముత్తుకూరు మండలం అదాని కృష్ణపట్నం పోర్టులో Nellore rural DSP Ghattamaneni Srinivasarao, AR DSP Chandramohan ఆధ్వర్యంలో ప్రత్యేక mock drill నిర్వహించారు. ముత్తుకూరు, కృష్ణపట్నం పోలీస్ స్టేషన్ల సిబ్బంది, ఫైర్, ముత్తుకూరు రెవెన్యూ సిబ్బంది, పోర్టు సెక్యూరిటీ ఆధ్వర్యంలో ఈ డ్రిల్ జరిగింది. పోర్టులో పనిచేస్తున్న సిబ్బందికి, తీర ప్రాంత వాసులకు దాడులు ఎలా జరుగుతాయి, ఆ సమయాలలో ఎలా జాగ్రత్తలు తీసుకోవాలి, దాడుల్లో ఒకవేళ గాయపడితే వైద్య సహాయం ఎలా పొందాలి తదితర అంశాలను కళ్లకు కట్టినట్లు చూపించారు. అనంతరం ఇద్దరు డీఎస్పీలు మీడియాతో మాట్లాడారు. కేంద్ర రాష్ట్ర ప్రభుత్వాల ఆదేశాలతో, జిల్లా కలెక్టర్, ఎస్పీ సూచనలతో ఈ ప్రత్యేక డ్రిల్ నిర్వహించినట్లు తెలిపారు. ఈ కార్యక్రమంలో తహసీల్దార్ స్వప్న, సిఐ రవినాయక్, ఎంపీడీఓ నాగమణి, ఎస్ఐలు జేపీ శ్రీనివాసరెడ్డి, విశ్వనాథరెడ్డి, అంజిరెడ్డి, వీరేంద్రబాబు, పోర్టు ప్రతినిధులు తదితరులు పాల్గొన్నారు.
మన దేశంలో జరుగుతున్న పరిమాణాలను బట్టి, మన పహల్గామాలో జరిగిన ఇన్సిడెంట్ని బట్టి మన దేశంలో మనకు కొన్ని ఇన్స్ట్రక్షన్స్ వచ్చినాయి. నిన్న జరిగిన పరిమాణాలని దృష్టిలో పెట్టుకునేసి మన దేశంలో ప్రతి ఒక్క దగ్గర, ప్రతి ఒక్క రాష్ట్రంలో, ప్రతి ఒక్క జిల్లాలో ఈ యొక్క mock drill, ఎయిర్ నుంచి వచ్చే దుష్ప్రభావాలను ఎదుర్కొనే విధంగా ఒక mock drill చేయాలనేసి రాష్ట్ర ప్రభుత్వము దేశంలో నుంచి వచ్చిన మనకి ఇన్స్ట్రక్షన్స్ ప్రకారము ఈరోజు నెల్లూరు జిల్లా ముత్తుకూరు పోర్టులో ఈ యొక్క mock drill నిర్వహించడం జరిగింది. ఈ యొక్క mock drill ఉద్దేశం ఏంటంటే, ఇక్కడ ఉన్న సిబ్బంది కానీ, ఇక్కడ ఉన్న వర్కర్స్ కానీ ఏదన్నా ఇన్సిడెంట్ జరిగినప్పుడు వాళ్ళు ఏ విధంగా ఎస్కేప్ అవ్వాలి అన్నదాన్ని ఉద్దేశం పట్టుకునేసి ఈరోజు ఈ యొక్క mock drill నిర్వహించాము.
మన భారత ప్రభుత్వం నుంచి వచ్చిన ఆదేశాల మేరకు రీసెంట్గా పహల్గామ్ కాశ్మీర్లో జరిగిన ఉగ్రవాద దాడిలో భాగంగా మన అంతర్గత భద్రత గురించి, అలానే పాకిస్తాన్ టెర్రరిస్టుల యొక్క చర్యల వల్ల మనల్ని మనం కాపాడుకునే నిమిత్తం రాత్రి జరిగిన పరిణామాల దృష్ట్యా దేశంలో ఉన్న ప్రతి పౌరుడు విదేశీ శక్తుల నుంచి కానీ అలానే విదేశీ దాడుల నుంచి కాపాడుకోవడానికి mock drill కండక్ట్ చేయమని చెప్పి భారత ప్రభుత్వ ఆదేశాల మేరకు రాష్ట్ర ప్రభుత్వం ఈరోజు మన జిల్లా అధికారులు డిస్ట్రిక్ట్ కలెక్టర్ ఓ ఆనంద్ గారు, అలానే మన జిల్లా ఎస్పీ కృష్ణకాంత్ గారు కలిసి ఈరోజు మా ఎంటైర్ డిస్టిక్లో ఉన్న వైటల్ ఇన్స్టలేషన్స్, ముఖ్యంగా Krishnapatnam port, power points, oil factories, అలానే మనకి కైతాల్పూర్లో ఉన్న 400 kV grid దగ్గర, అలానే వేరియస్ ప్లేసెస్లో mock drill కండక్ట్ చేయమన్నారు. దానిలో భాగంగా ఈరోజు మన కృష్ణపట్నం పోర్టు యాజమాన్యం, అలానే మన డిస్టిక్ ఆర్మ్డ్ రిజర్వ్ డిఎస్పి చంద్రమోహన్ గారు, అలానే మన మేజర్ వెంకటేష్ గారు, అలానే మన పోలీస్ ఇన్స్పెక్టర్ నాయక్ గారు, అలానే వాళ్ళ సిబ్బంది ఎస్ఐలు, అలానే పోర్టు ఫైర్ సర్వీస్ డిపార్ట్మెంటు, అలానే లోకల్ ఫైర్ సర్వీస్ డిపార్ట్మెంటు అందరం కలిసి ఈ mock drill కండక్ట్ చేశాము. ఈ డ్రిల్లో భాగంగా పబ్లిక్ని ఎడ్యుకేట్ చేయడానికి కోసం ముఖ్య ఉద్దేశం ఇది. దీంట్లో భాగంగా పోర్ట్ వర్కర్స్, అలానే పోర్ట్ స్టాఫ్, అలానే మా పోలీస్ డిపార్ట్మెంటు అందరూ కలిసి ఈ సైరను అంటే బయట నుంచి వచ్చే మిసైల్స్ దాడులు కావచ్చు, విదేశీ నుంచి యుద్ధ విమానాల నుంచి వచ్చే దాడుల నుంచి ప్రజల్ని కాపాడుకునే దానికి ఎలా చేయాలి, దానిలో సైరన్, లాంగ్ సైరన్, షార్ట్ సైరన్లు వచ్చినప్పుడు వాళ్ళు సేఫ్టీ ప్లేస్లోకి వెళ్ళడానికి, అలానే సేఫ్టీ ప్రికాషన్స్ తీసుకోవడానికి సంబంధించిన డ్రిల్ కండక్ట్ చేశాము. ఒకవేళ ఇన్ కేసు క్యాజువాలిటీ అయితే రెస్క్యూ ఆపరేషన్స్ ఎలా చేయాలి, నియరెస్ట్ హాస్పిటల్ ఏంటి, ఇవన్నీ కూడా మేము ఈ మాక్ డ్రిల్లో కండక్ట్ చేసాము. దీంట్లో మనకి డిస్టిక్ లోకల్ తహసీల్దార్ గారు, ఎంపీడీఓ గారు, అలానే రెవెన్యూ నుంచి మా పూర్తి సహకారం అందింది. కృష్ణపట్నం పోర్టు యాజమాన్యం వారి సిబ్బందిని పంపించి, అలానే సెక్యూరిటీ ఆఫీసర్స్ని పంపించి ఈ డ్రిల్ ఆపరేషన్ సక్సెస్ చేయడానికి మాకు సహకరించారు. అలానే ఈ పోర్టులో మనకి రామ్ గారు కార్పొరేట్ అఫైర్స్ వారి సహకారం కూడా మాకు మంచిగా అందించారు. ఈ డ్రిల్ వల్ల పబ్లిక్ ఏదైనా ఇన్ కేసు ఏదైనా ఇన్సిడెంట్ జరిగితే మనకి ఇమీడియట్గా సేఫ్టీ తీసుకోవడానికి బాగా ఉపయోగపడుతుందని చెప్పి ఆశిస్తూ ప్రజలందరినీ కూడా అలర్ట్ చేయడానికి కోసం ఈ ముఖ్య ఉద్దేశం. ఈ సూచనలు అందరూ పాటించాలని చెప్పి మండలంలో ఉన్న ప్రజలు కావచ్చు, ఇతర ప్రాంతాల్లో ఉన్న ప్రజలు కావచ్చు, భారత ప్రభుత్వం ఆదేశాలని, అలాగే రాష్ట్ర ప్రభుత్వ ఆదేశాలని, పోలీస్ వారి సూచనల్ని తమను తమను కాపాడుకునే నిమిత్తం ఈ సూచనలు తప్పనిసరిగా పాటించాలి. సేఫ్టీ ప్లేస్లోకి వెళ్ళటం, వాళ్ళ వాళ్ళ వ్యక్తిగత రక్షణలో పొంది ఎటువంటి క్యాజువాలిటీ కాకుండా ఉండాలని, అలానే దీన్ని 10 మందికి వాళ్ళు తెలుసుకున్న సబ్జెక్ట్ని 10 మందికి పంచి ఇంకొకరి కూడా సూచనలు ఇస్తే ఉపయోగపడుతుందని భావిస్తున్నాను. Thank you.
2024-25 10th class ఫలితాలలో డాక్టర్ ఎస్ఆర్కే విశ్వసాయి స్కూల్ విద్యార్థుల విజయ విహారం. పి ఖ్యాతి లక్ష్మి 595, కె తేజస్విని 594, ఓ సంజన 591 మార్కులు సాధించడమే కాకుండా 580కి పైగా 10 మంది విద్యార్థులు, 550కి పైగా 37 మంది విద్యార్థులు, 500కు పైగా 58 మంది విద్యార్థులు అత్యుత్తమ ఫలితాలు పొందారు. స్ట్రెస్ ఫ్రీ ఎడ్యుకేషన్ తో ఎన్నో ఎక్స్ట్రా కరికులర్ యాక్టివిటీస్ మరియు విశాలమైన ప్లే గ్రౌండ్ కలిగి ఎందరో విద్యార్థులకు విజయాన్నందిస్తున్న the best school doctor SRK Viswasai school. అడ్మిషన్లు జరుగుచున్నవి. సంప్రదించండి. Branch 1, Magunta layout, branch 2, children's park road, Nellore.
Hi Nellore, please subscribe to N3 TV.